హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పెన్షన్ కానుకకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పుకుందాము. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నటువంటి విషయమే, బోగస్ పెన్షన్లను తొలగించబోతున్నారు, దానికి సంబంధించి వెరిఫికేషన్ జరగబోతుంది అని చెప్పేసి దానికి సంబంధించి పూర్తి విషయాలు మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. 6 నుంచి బోగస్ పెన్షన్ల ఏరివేత అని చెప్పి మనకు పేపర్లో ప్రకటన కూడా చూసాము. దానికి సంబంధించి ఈ పెన్షన్ల ఏరివేత ఎవరికి మొదటగా ఉండబోతుంది, ప్రొసీజర్ ఏంటి అనే విషయాలు మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. బోగస్ పెన్షన్ల ఏరివేత అనే టైటిల్కి సంబంధించి మనకి ఆల్రెడీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. మొదటిగా 6వ తారీఖు నుంచి మనకి ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో మొట్టమొదటిసారిగా ఎవరైతే 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటూ బెడ్ రిడెన్ అంటే పెరాలసిస్ కానీ రకరకాల కారణాలతో బెడ్ రిడెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, ముఖ్యంగా చెప్పాలంటే 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి మొదటిసారిగా ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియలో మనకి ప్రధానంగా వాళ్ళ కండిషన్ చూడటం జరుగుతుంది, వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్ చూడటం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ఆ బెడ్ పైన ఉంటారు కాబట్టి ఏమైనా ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటే వాటి వివరాలు కూడా పరిశీలించడం జరుగుతుంది. నేరుగా ఈ పెన్షన్దారుల దగ్గరికే మనకి ఈ వెరిఫికేషన్ టీం అనేది అంటే డాక్టర్స్ కానీ ఇంకా వేరే అధికారులు కానీ రావడం జరుగుతుంది. ఈ 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారి తర్వాత మిగతా 6,000 రూపాయలు తీసుకున్నటువంటి పెన్షనర్లకైతే వెరిఫికేషన్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి ఆల్రెడీ సర్క్యులర్ అవుతూనే ఉన్నాయి. యూజర్ మాన్యువల్స్ కానీ వాళ్ళకి నోటీసులు ఇవ్వాలని చెప్పేసి కానీ, దీనికి సంబంధించి మొదటిసారిగా ఎంపీడీఓ గారి లాగిన్లోకి అయితే ఈ పేర్లన్నీ రావడం జరుగుతుంది. వాళ్ళు ఏ రోజున ఏ పెన్షనర్కి వెరిఫికేషన్ చేయాలి అని చెప్పేసి డేట్లు అలాట్ చేసిన తర్వాత అవి వెల్ఫేర్ వారి లాగిన్కి నోటీసులు పంపించడం జరుగుతుంది. సో ఈ వెల్ఫేర్ వారు సచివాలయం నుంచి ఈ నోటీసులు అనేది ప్రింట్ తీసుకొని దానిని ఎవరైతే పెన్షనర్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఈ నోటీస్ అనేది వాళ్ళకి ఇంటిమేషన్ అంటే మీకు పలానా తేదీన పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది అని చెప్పి నోటీసు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి నోటీస్ ఇచ్చినట్టుగా డిజిటల్ అక్నాలజ్మెంట్ అంటే మన అక్నాలజ్మెంట్ అంటే మీకు పలానా తేదీన వెరిఫికేషన్ ఉంటుంది అన్నట్టుగా వాళ్ళతో అథెంటికేషన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దాని మీద వాళ్ళ పేరు, ఏ రోజు వెరిఫికేషన్కి రావడం జరుగుతుంది అని చెప్పి మనకి క్లియర్గా ఇవ్వడం కూడా జరిగింది. సో ప్రధానంగా ఈ వెరిఫికేషన్ కానీ ప్రతి ఒక్కరూ హాజరవ్వాల్సి ఉంటుంది. అంటే హాజరవ్వాలి. అధికారులు వెరిఫికేషన్కి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పుకున్న డాక్యుమెంట్స్ అన్నిటితో సిద్ధంగా ఉండి పెన్షన్ వెరిఫికేషన్ అనేది హాజరవ్వాల్సి ఉంటుంది. ఎవరు హాజరు కాకపోయినా వారికైతే పెన్షన్ నిలుపుదల చేయడం జరుగుతుందని చెప్పి మనకి ప్రొసీజర్లో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఇలాంటి మరిన్ని విషయాల కోసం మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. మున్ముందు మరిన్ని వీడియోలు మీకు వివరాలు అనేది తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.